మామూలుగా గాలాలు వేసి కట్టుకుంటారు, ఒలలు వేసి అయితే గుర్రలు. హాయ్ ఫ్రెండ్స్, మా ఊర్లో చెరువు దగ్గర చెరువు మధ్యలో అయితే శివాలయం ఉంది. మేమైతే ఆ శివాలయానికి వస్తున్నాం. ఇక్కడ గుర్రపు డెక్క చూడండి, మంచిగా పూలు అయితే ఎంత బాగున్నాయి, మంచిగా ఉన్నాయి కదా.
బాగున్నాయి.
ఇది ఇంట్లో టబ్లలో కూడా పెంచుకోవచ్చు. ఇంకా అక్కడ కనిపిస్తుంది చూడండి వైట్ కలర్ తోటి, ఇంకో అక్కడనే గుడి. అది చాలా పురాతనమైన దేవాలయం. చుట్టూ నీళ్ళు, మధ్యలో శివాలయం. దీని చరిత్ర అయితే నాకు కూడా తెలియదు.
ఓం నమ శివాయ.
దేవస్థానం అయితే చాలా పురాతనమైనది. శివరాత్రి రోజు అయితే స్పెషల్గా చేస్తారు పూజలు. మామూలుగా పుట్టప్పుడైతే ఎవరైనా చూడాలనుకుంటే కొత్త వాళ్ళు అయితే వచ్చి చూసిపోతారు. పంతులు అయితే అప్పుడు మా బావగారే ఉండేటోడు ఇక్కడ. అతనైతే ఇప్పుడు లేడు, చనిపోయిండు. ఇప్పుడైతే ఎవరు చేస్తారో కూడా తెలియదు.
రారే.
ఓం.
ఓం నమః శివాయ.
ఆ రుద్రాక్ష తర్వాత చేద్దాం. నువ్వు రా డాడీ.
అదే అండి.
ఓం నమః శివాయ.
అంటే ఏముంటుంది పండు అదే ఉంటాయి పోతాను. కొంచెం నీళ్ళు ఇయ్యి నాకు.
పోస్తారా?
నేను ఆడ వస్తా.
ఓం నమః శివాయ.
మరి వాడనే పోరాదా? బాటిల్ బాటిల్ ఉండాలి అడిగి.
ఇక్కడ కూడా ఒక దేవుడు ఉన్నాడు.
ఆంటీ
ఇల్లు అయితే ఏం దేవుళ్ళని అయితే పెట్టలేదు. దీని చరిత్ర అడుగుదామని ఇక్కడైతే ఎవ్వరు లేరు మరి చెప్పరా. మా వాళ్ళని అడిగితే చెప్తారు మా నాన్నని, కానీ అంత ఈత కొట్టిరా.
మేము కూడా మేము కూడా ఆడుకొని వచ్చాం. హలో.
ఇక్కడ కూడా ఒక గుహ ఉంది. శివరాత్రి రోజు అయితే మస్తు మంది ఉంటారు.
బల్లి ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటుంది అది ఇంతలా ఉంది.
లేదా బలినంటది.
అవును చూడు,
పోయింది.
అరకిలో ఉంటుంది దగ్గర దగ్గర.
సరే దా చెరుకు.
ఆంటీ ఇగో చెరువులో పోయిందా?
చెరువులో పోవు, చెరువు కా ఇంకో అక్కడ చెట్టు కింద
కట్టమైసు
కట్టమైసం ముందు అక్కడ ఆ తాటి చెట్టు కనిపిస్తుందా ఆడ, ఇంకా అట్లా కట్టమించిపోతారు.
మెట్ల లెక్క కనిపిస్తుందా?
ప్రతిసారి ఆడ కూడా జాతర చేస్తారు.
కట్ట మీద చాలా ఉంది దేవుని.
ఆడ ఉందా మనం ఇప్పుడు పోయి ఆడ మంచిగా ఉంది.
ఏడా
గాడ ఓ గాడ చూపిస్తుందా?
అలా కూర్చో, ఈత పడతావా?
వీడియో తీస్తాడు.
రోజు పడతావా?
ఈత కొట్టురు అబ్బాయి, అమ్మాయి కొట్టుకో.
వాటర్ కావాలా?
హాయ్ ఫ్రెండ్స్ అన్న.
మీద పోయా, మీద పోయాక
వాటర్ ఎండదంటారు వాళ్ళకి ఈత వచ్చు కాబట్టి ఏం కాదు, వాళ్ళు పోయినా కానీ నీకు ఈత వచ్చా ఈత?
నాకైతే రాదు, ఈత రాదు.
మరే ఊకో. చెమ్ముతాం గుప్తా ఏమనుకున్నావు?
హాయ్ లవంగం చెప్పులే.
చెప్పులు బాయ్. హాయ్ ఫ్రెండ్స్, ఇక్కడ చెరువు దగ్గరికి వచ్చాను.
దేవుణ్ణి అయితే దర్శనం చేసుకొని మళ్ళీ మేమైతే మా ఊరు అంటే మా ఇల్లు అయితే చూపించడానికి అయితే పోతున్నాం. ఫస్ట్ మేము దర్శనానికి వచ్చినాం, లేట్ అవుతుందని. సరేనా, బాయ్ ఫ్రెండ్స్. మరి మా వీడియోని చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియోని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.